Hello hi friends, welcome to our channel. నేను మీ K M R. So friends, ఇవాళ అయితే మీకు ఒక రెండు వందల గజాల ప్లాటు, నార్త్ ఫేసింగు, ముప్పై ఆరు యాభై సైజులో మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఇది థర్టీ ఫీట్ రోడ్డుకు ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకు సంగారెడ్డి దగ్గర Mumbai హైవేకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్, జస్ట్ ఒక two to five hundred meters డిస్టెన్స్లో మంచిగా ఇళ్ల మధ్యలో ఉందండి. ఇక్కడి నుంచి మనకు సంగారెడ్డి వచ్చేసి జంక్షన్ వచ్చేసి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. మనకు హైటెక్ సిటీకి కానీ లేదంటే మనకు గచ్చిబౌలి వీటన్నిటికీ జస్ట్ ఒక ఫిఫ్టీ మినిట్స్లో అట్లా వెళ్ళిపోవచ్చు. ఓఆర్ఆర్ అయితే జస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ మాత్రమే. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లుకి జస్ట్ రెండో ప్లాటే అవుతుంది, ముప్పై ఆరు యాభై సైజులో నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే భవిష్యత్తులో ఇటు మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్కి వెళ్ళాలన్నా కానీ ఇటు ఐటీకి వెళ్ళాలన్నా కానీ మంచి జంక్షన్లో ఉంటుంది. రోడ్డు కూడా చాలా దగ్గర ఉంది, ఇళ్ల మధ్యలో ప్లాట్ కాబట్టి ఫుల్ డీటెయిల్స్ కోసం.